మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగి ప్రజాస్వామ్యం ఖూనీ అయ్యిందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. తిరుపతి జిల్లా కోట గ్రామానికి చెందిన సెంట్రల్ బ్యాంకు మాజీ వైస్ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇటీవల అనారోగ్యం కారణంగా చికిత్స పొంది ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న నేపథ్యంలో కోట గ్రామానికి వచ్చిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డిని పరామర్శించారు. అక్కడి నుంచి నల్లపరెడ్డి వినోద్ రెడ్డి నివాసానికి వెళ్లిన సోమిరెడ్డి వినోద్ రెడ్డి కుటుంబ సభ్యులను పలకరించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు సోమిరెడ్డిని శాలువాలు, పుష్పగుచ్చాలతో సత్కరించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పుష్ప సినిమా డైలాగులతో మాజీ సీఎం జగన్ ప్రజలను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారన్నారు. ప్రజలు 11 సీట్లతో బుద్ధి చెప్పినా మార్పు రాలేదన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తోందన్నారు. ఆయన వెంట పలువురు నాయకులు ఉన్నారు.
కోట మా అమ్మగారి ఊరు, ఇక్కడికి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి, వినోద్ రెడ్డి కుటుంబాలందరినీ చూశాను. అందుకంటే ఎక్కువ ప్రేమించే కోట మండలం, ఈ ప్రాంతం వాళ్ళు, కోట వాకాడు ఈ ప్రాంతం అంతా చిన్నప్పుడు మేము సెలవులకి ఇక్కడికి వచ్చేది చిన్న పిల్లకాయలప్పుడు. వాళ్ళందరినీ చూసాం. అక్కడి నుంచి రాజకీయంగా ప్రతి ఒక్కరిని చూసాం. చుట్టుపక్కల ఊర్లు కానీ చంద్రశేఖర్ మామ, సేన్ మామ, గోపాల్ మామ, సుకుమామ, వీళ్ళ పరిస్థితులన్నీ చూసేవాడిని. సరే, వాటెవర్, ఈరోజు చాలా రోజుల తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఆ చుట్టుపక్కల ఉండే గ్యాంగ్ అంతా ఒకరు లిక్కర్ కేసులు, ఒకరు ఎగ్జామినేషన్ పేపర్స్లు, రకరకాల మైనింగ్లో అన్నిట్లో అరెస్ట్ అవుతున్నారు, డైరెక్ట్గా బుక్ అవుతున్నారు. అది చూసి ఓర్చుకోలేక అసలు ఆయన ప్రవర్తనే అర్థం కాలే. నిన్న నాగమల్లేశ్వరరావు ఇంటికి పోయాడు. నాగమల్లేశ్వరరావు నిన్ను నమ్ముకొని why not 175 అంటే బెట్టింగ్లు కట్టి పోగొట్టుకున్నాడు. నువ్వు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీ ముఖ్యమంత్రి, తమరు ముఖ్యమంత్రి జూన్ 9, అప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అది తెలుగుదేశం వల్ల ఆత్మహత్య అంటాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఆ పుష్పలో డైలాగు తెలుగుదేశం కార్యకర్తల్ని నరికేసేదానికి అదేం తప్పులేదు అంటాడు. రఫా రఫా నరికేస్తాం. అసలు ఇటువంటి పాలిటీషియన్ని మేము పుట్టినప్పుడు నుంచి చూడలే. ఇంత ఘోరమైన ఒక డైరెక్ట్గా రఫా రఫా నరికేస్తామనే ప్లే కార్డ్స్ పెట్టుకొని నువ్వు పోయి ఆడ ఇంకొక ఇద్దరు చచ్చిపోయి వాళ్ళని తొక్కేసి వాళ్ళని పరామర్శించేదిలే. నువ్వు తెలుగుదేశంలో రఫా ఆడిస్తున్నావా, నిన్ను నమ్ముకున్న వాడిని రోడ్లో చంపేస్తున్నావు, అర్థం కాని పరిస్థితి. దురదృష్టం. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం సొసైటీ చెడిపోద్ది. నీ పార్టీలో ఉండే క్యాడరు నిన్ను చూసి ఫాలో అయితే నువ్వు రఫ రఫ నరికేస్తావు అనేది కరెక్ట్ అని నువ్వు చెప్పిన తర్వాత రేపు ఆ బాటలో వాళ్ళు నడిస్తే ఏమైపోద్ది, సమాజం ఏమైపోద్ది? ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో రావడం దురదృష్టకరం. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావటం ఈరోజు అందుకే 11 సీట్లు ఇచ్చారు. ఒక శాసనసభ సభ్యుడిగా నేను ఇటువంటి రాజకీయ వ్యక్తి రాజకీయాల్లో ఉండే దురదృష్టం డెఫినెట్గా మొత్తం ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా ఘోరమైన పరిస్థితి ఆ పార్టీకి ఆ నాయకుడికి తప్పదు.